అప్పుగా ఇచ్చిన 60,000 ఇవ్వలేదనే కోపంతో సొంత అన్ననే తమ్ముడు హత్య చేసిన ఘటన మెదక్ జిల్లా కొల్చారం మండలం అంసానపల్లి కల్లు డిపోలో జరిగింది. రమావత్ మంత్య, మోహన్ ఇద్దరు సొంత అన్నదమ్ములు. తనకు ఇవ్వాల్సిన 60,000 ఇవ్వడం లేదనే నెపంతో అన్న మంత్యను తమ్ముడు మోహన్ హత్య చేశాడని మెదక్ డీఎస్పీ ప్రసన్న కుమార్ తెలిపారు. బండరాయితో కొట్టి కల్లు సీసాతో పొడిచి దారుణంగా హత్య చేశాడని వెల్లడించారు. శవపరీక్ష కోసం మంత్య మృతదేహాన్ని మెదక్ జిల్లా ప్రభుత్వాసుపత్రికి తరలించగా అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. హత్యకు గురైన మంత్య, నిందితుడు మోహన్ కుటుంబాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. నచ్చజెప్పినా వినకపోవడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు.
60,000 ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ మోహన్ అంటున్నాడు, ఇచ్చేసానని చెప్పేసి వాళ్ళ బ్రదర్ అంటున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ వల్ల ఈ గొడవ జరిగింది. ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ పైసలు నీకు రావాలి కదా అంటే పైసలు నీకు ఆల్రెడీ ఇచ్చేసినా కదా అని చెప్పేసి చిన్న ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ మాట మాట పెరిగింది. అప్పటికి ఆల్రెడీ మోహన్ కొంచెం తాగి ఉన్నాడు. తాగి ఉండడంతో వెంటనే నీకు పైసలు ఇవ్వాలరా, ఏమి ఇవ్వాలరా అని చెప్పేసి ఒక రౌతు మీదకి స్టేషన్ అది తగలపోయే సమయానికి మళ్ళీ అక్కడ ఉన్న బాటిల్ పగలగొట్టి అతన్ని పొడవడం జరిగింది. అదేవిధంగా మెడకి టవల్ని కూడా బిగించి చాలాసార్లు రిపీటెడ్గా అతన్ని కొట్టడం వల్ల అతను ఇమీడియట్గా హాస్పిటల్కి 108లో షిఫ్ట్ చేశారు. అయినప్పటికీ అతను మార్గ మధ్యలో చనిపోవడం జరిగింది.